పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆకివీడు మండల బీజేపీ అధ్యక్షురాలు ఎంవిఎస్ నాగమణి ఆధ్వర్యంలో వెంకటలక్ష్మి థియేటర్ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు ధర్మపుర అగ్రహారంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలదండలు వేసి బీజేపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు ఎంవిఎస్ నాగమణి, చింతా ఆదిశేషు, నంద్యాల చల్లారావు, వీరమల్లు పాండురంగ విఠలరావు, పట్టాభి, నంబూరి సోమరాజు తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మండలం ధర్మాపురం గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షుల సమక్షంలో ఇక్కడికి వచ్చే అందరు ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ గారికి అందరికీ నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు
ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అందరూ కూడా అంబేద్కర్ ఆశయాలతో నడవాలని, ఆయన పెట్టిన ఈ రాజ్యాంగ స్ఫూర్తితో అందరూ కూడా ఉండాలని కోరుకు ఆకివీడు బీజేపీ అధ్యక్షులు గారు అయినటువంటి మేడం గారు వచ్చి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి చాలా సంతోషం అండి. ఈవిడ ఈరోజు మా గ్రామానికి వచ్చి అంబేద్కర్ గారిని గౌరవించి ఈ రకంగా చేయడం చాలా సంతోషకరం. అందుకు ఆవిడకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.